షేమ్ షేమ్ పప్పి షేమ్ డాట్ కామ్ కొత్త సైట్ లెక్క అప్లోడ్ అండ్ మేక్ మనీ కానీ డౌన్లోడ్ ఆప్షన్ ఈ లేదరా రే ఇగో చూడు అప్లోడెడ్ ఎట్ ట్వంటీ అవర్స్ అగో అప్లోడర్ కున్ఫు పాండా జీరో జీరో సెవెన్ కున్ఫు పాండా జీరో జీరో సెవెన్ వాళ్ళ మోటివ్ అయింది వాటికి ఎందుకు రా వీడియో ఏం చేద్దాంరా ఇప్పుడు ఇంకేం చేస్తావు రా ఆల్రెడీ చేసినావు కదా నువ్వే చెప్పు నా ప్రాబ్లం నీ ప్రాబ్లమ్ నీ ప్రాబ్లం నా ప్రాబ్లమ్ రా ఫ్రెండ్స్ రా బ్రదర్ ఫ్రమ్ అనదర్ మదర్ ఫ్రమ్ అనదర్ బ్రదర్ కన్ఫ్యూజ్ కాకు నాకు అర్థమే రే ఇది మాఫ్ట్ వీడియో గ్రాఫిక్స్ అని చెప్తే రే జనాలకు రియల్ వీడియో అయితే మాఫ్ట్ వీడియో అయితే తెలియదు అనుకుంటున్నా అయినా నీ వీడియో ఎవడైనా ఎందుకు మాఫ్ చేస్తాడు రా నువ్వు ఎవడివి ఎవడివిరా నువ్వు పెద్ద సెలబ్రిటీవా కేఏ పాల్వా అతను ఇంతకు ముందే చూసినప్పుడు టూ థౌసండ్ త్రీ హండ్రెడ్ అండ్ థర్టీ ఎయిట్ వ్యూస్ ఉంటాయి కదరా నువ్వు ఫస్ట్ అది క్లిక్ చేసాడు ఆపు థౌసండ్ వ్యూస్ వచ్చినాయి ఈ వీడియో కాదులే నువ్వు టెన్షన్ సీదా బాయి స్టెఫిక్ చెప్పి స్టెఫిక్ స్టెఫిక్ చెప్పిన అంటే బట్టలు ఆరేసినట్టు ఆరేస్తుందా దానికి ప్రపోజ్ చేసినప్పుడు ఏమైనా దాస్తున్నావా టూ మినిట్స్ ఇస్తున్నా ఉంటే చెప్పేసా అని చెప్పింది చేసుకుంటా టిక్ టిక్ అని తప్ప అని చెప్పిన ఏం లేదు స్టెఫీ అని చెప్పిన ఇప్పుడు పై లామా థియేటర్లో వచ్చిన సినిమాలో ఒక చిన్న రోల్ చేసిన అది కూడా టైడ్ అయిపోయి నిద్రపోయినా అంటే చెప్పు మీద ఉంచి మూతి మీద కొట్టి నటి రోడ్ల మడ్డర్ చేస్తారు రాదు చెప్పు చెప్పు అంటే చెప్పిన తర్వాత చెప్పు మీద కొడతా ఉంటారు బాగా సెన్సిటివ్ రాదు లోపల నుంచి భయం భయం అవుతా ఉంది పెళ్లి తర్వాత పెంటేటట్టుంది పెళ్ళే చేయడానికి మన ఇద్దరం కలిసి ఉంటాం కదా నీకు తెలుసు ఆబ్వియస్లీ ఐ వాంట్ నో సస్పెండ్ అయింది మతిపోయిందా నీకు ఏ అట్లా కాదురా అంటే వాడు ఒంట్లు బాలే ఒంట్ల బాలే అని అంటుండే మనం కూడా హాస్పిటల్ పోలేదు వాడిని కలవనీకి వాడు ఎందుకు హెల్ప్ చేస్తారు అంటే స్టెఫీ స్టెఫిక్ కాల్ కట్ చేస్తుంద్రా స్టెఫీ కాల్ కట్ చేస్తుందంటే ఏదో ఏం చేయలేరా ఏ నువ్వు ఈ డైరెక్టర్ కథలు ఈ సినిమా తీయడం ఇదంతా నిజమేనా లేకపోతే నిజంగానే ఒక అమ్మాయితో హనుమూన్ కి పోయి ఇదంతా కవర్ అప్ చేస్తున్నావా ఏహె ఆ ఆ ఎత్తు హలో అమ్మా రే ఎక్కడమ్మా తొందరగా రా ఇంటికి స్టెఫీ వచ్చింది వాళ్ళ నాన్న మావయ్య కూడా వచ్చారు ఎందుకమ్మా నాకేం తెలుసు నువ్వే డైరెక్ట్గా వచ్చి తెలుసుకో స్టెఫీ వాళ్ళ వచ్చినారంట రా ఇంటికి గురించి తెలిసిపోయిందంటవా నాశనం ఏ లైట్ తీసుకోరా ఫోన్ వీడియోనే కదా ఫోన్ పోన్ కదరా ఫోన్ వీడియో అంటారా ప్లీజ్ నువ్వు నువ్వు వెళ్ళు నేను ఇంటికి వెళ్తా బట్టలు తుక్కోవాలి రే రారా ప్లీజ్ భయం అవుతుంది భయం భయం ఎందుకు ఏదరా నీకు ఇప్పుడు నేను లోపలికి వస్తే నీతో పాటు నన్ను కూడా బట్టలు ఉతికినట్టు ఉతికారు సార్ మీ ఫ్యామిలీ మా ఫ్యామిలీ ఎట్లా చేయరా సార్ వెరీ గుడ్ ఫ్యామిలీ స్టెఫీ ఉంది లోపల కంటి చూపుతో చంపేస్తుంది స్టెఫీ స్టెఫీ అట్లా అనదురా నన్ను చూసినప్పుడు హలో ప్రేమతోటి నిండిపోతుంది తెలిసిపోయిన తర్వాత యాక్చువల్లీ నాకు ఇంట్లో కొంచెం పని ఉంది నేను వన్ వీక్ తర్వాత వస్తున్నాను బాబు తప్పు సరేమ్మా నేను మాట్లాడదా రిసెప్షన్ లో నాన్ వెజ్ కూడా పెడతాం అని చెప్పి ఇప్పుడు మాత్రం వెజిటేరియనే పెడతా ఉంటున్నారు మటన్ బిర్యానీ చికెన్ సిక్స్టీ ఫైవ్ లేకపోతే ఎలాగా నా బాగబోర్దు యాక్చువల్ గా ఇతని కొడుకు జాన్సన్ కే మటన్ బిర్యానీ చికెన్ సిక్స్టీ ఫైవ్ లేకపోతే ఎలా మా పెళ్ళ వెజ్ ఉంటుందండి ఆయన నా బామ్మారిది మే ప్యూర్ వెజ్ మా పెళ్ళ నాన్ వెజ్ ఉండదు వెజ్ సెపరేట్ గా నాన్ వెజ్ సెపరేట్ గా పెట్టుకుందాం మరి నువ్వు ఎక్కడ తింటావు కన్ఫ్యూజనా చిన్నప్పటి నుంచి అంతేనండి వీడు టీచర్ కొడుకు బాగా చదువుతాడు అనుకుంటే అక్కడ షాకు డాక్టర్ చదువుతానన్నాడు కానీ ఇప్పుడు ఏమో ఇలా టీవీలో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ కనపడుతున్నాడు డాక్టర్ అవకపోతే ఏంటంటే డాక్టర్స్ ప్రేమించింది ఫస్ట్ నేను అన్నాలరా వీడు స్కూల్ టైం నుంచి బాగుపడకపోవడానికి కారణం నువ్వు నువ్వు అన్నిట్లో ఫెయిల్ వాడు ఫెయిల్ నువ్వు లవ్ చేశావు వాడు లవ్ చేశాడు పైగా ఇద్దరు ఒకేలాగా క్రిస్టియన్ అమ్మాయిల్ని రే దయచేసి పెళ్లి చేసుకుని ఏ ప్రాబ్లం లేకుండా ఎక్కడికైనా మళ్ళీ మాత్రం షాక్ ఇవ్వకండి ఈసారి హార్ట్ అటాక్ వస్తే అట్లా సరే అయితే ఇది నేను రెండు ఫ్యామిలీలు ఉన్నప్పుడు అడిగేస్తా రేపు నీకు పుట్టబోయే పిల్లల పేరు ఎవరు పేరు పెడతావు మన పేరా లేక వాళ్ళ పేరా రేపే పిల్లలు ఎట్లా పుడతారు అంకుల్ పుడతారేపడే రేపు కాదురా స్టెఫీ ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకి తెలియదు సారీ ఏవైనా దాస్తున్నావా నా దగ్గర చచ్చ అది మొన్న ఏదో స్ట్రెస్ లో టెన్షన్ లో ఒక సిగరెట్ అంతే సారీ దాస్తున్నావా రీసెంట్ గా తగవా చాట్ స్టెఫీ వికర్ డ్రింకింగ్ ఇస్ ఇంజ్యూరియస్ టు హెల్త్ అన్నంత పెద్ద పెద్దగా ప్రతి చోట రాసిన తర్వాత కూడా ఎవరైనా తాగుతాడా స్టెఫీ అది నువ్వు డాక్టర్ అది కూడా ఆరోగ్యానికి హానికరం మధ్య పసు అదలా ఇది మళ్ళీ వడేనా ఐ ఎవర్ యా చ నేను నేను గదది నేను అనుకుంటున్నా చి సిల్లీ గా నేను గదది వద్దు వద్దం వద్దు ఏం చెప్పినా వద్దు సారీ స్ట్రెఫ్ అది ఏదో మిస్టేక్ అయిపోయింది ఎందుకంటే నా ఫ్రెండ్ యాక్సిడెంట్ కదా అది ఏదో స్ట్రెస్ లో కొంచెం లైట్ గా ఇంకోసారి అసలు తాగను ప్రామిస్ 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 కోసము అని చెప్పాను ఆ తర్వాత అకేషనల్లీ అని చెప్పా మన లవ్ స్టోరీ స్టార్ట్ అయ్యాక అస్సలు ముట్టలేదని చెప్పాం ఇంకా ఏనేది కథలు గంజాయ్ కొడతారా అమ్మాయిలు కూడానా గంజా స్ట్రెఫిక్ ఏం మాట్లాడుతున్నావు గంజా ఏందే అంటే అమ్మాయిలు స్ట్రెఫిక్ ఏదో దాస్తున్నావు నువ్వు ఇప్పుడే చెప్పేసే నాట్ ఎబుల్ టు ట్రస్ట్ యూ అంత సుస్కలింగి ప్లీజ్ గాడ్ ప్రామిస్ టైం తీసుకో ఏమున్నా కానీ నిజం చెప్పేసే గాడ్ ప్రామిస్ ఏం లేదు లోపల స్టేఫీ ఏం మాట్లాడొద్దు అనడంతో నేనేం మాట్లాడలేదు ఆ ప్రాబ్లం నువ్వు సీరియట్ తాగుతావా మందు తాగుతావా అని కాదమ్మా టెఫిట్తో అబద్ధం చెప్పడం నువ్వు ఇప్పుడే ఈ అబద్ధాలు చెప్తుంటే రేపు నువ్వు నిజం చెప్తే నమ్మేదా టేక్ కేర్ ఐల్ టేక్ కేర్ అంకుల్ ఐ ఆల్సో టేక్ కేర్ అంకుల్ అండ్ అంకుల్ యువర్ మటన్ బిర్యానీ చికెన్ సిక్స్టీ ఫైవ్ ఆల్స్ ఐల్ కేర్ కేర్ అమ్మా ఏడుస్తున్నావా లోపల నువ్వు టెన్షన్ పడకరా అన్ని సర్దుకుంటా సారా హాయ్ బ్రో ఎలా ఉంది బ్రో వీడియో చూసారా క్లారిటీగా ఉందా కొట్టు చెంపు అయినా చచ్చే లాస్ట్ మినిట్ వరకు ట్రై చేస్తూనే ఉంటాను ప్రేమ కోసం చావు మన్నా చేస్తాను సాలు అయితే వారియర్ బ్రో ఒక్క విషయం గుర్తుపెట్టుకో నీపై ఆమెకి ద్వేషం మొదలైతే నా ప్రేమ ఆమెకి అర్థం అవుతుంది ఇంకా ఒక్క ఇష్యూ ఏమైనా దొరకాలి నువ్వు ఫినిష్ అంతే ఏం చేస్తున్నారు రా ఝాన్సుని కట్టుబడి ఝాన్సన్ ఎవరు రా లోపల గట్టిపడేశనం కదా వాడేరా జాన్సన్ అది తెలుసు జాన్సన్ ఎవరు రాక్స్ లైఫ్ ల విలన్ రావాడు అ ఏమైంది వీడియో చేస్తున్నా కదా మత్తు వదల రా అని అవండి దొరికి పెళ్ళా అంటే అది నువేనరా అంటే నా నేను కాదు నా లనే ఏ కట్లే జుప అరే కదా అరే వాడు ఒక రోజు ఉంచుకోరా ప్లేస్ ఎందుకంటే వాడు బయటకు వచ్చినట్టు ఆ వీడియో అక్కడ పెట్టేస్తే నా పెళ్ళి అయిపోతురా ప్లస్ ఏ చదివిపోయ్ నేను చూసుకో రేయ్ ప్లీజ్ రా స్టెప్ ఫిక్ అంటే ఎట్లా నన్ను అవుట్నా ఫెల్ట్ అయిపోతుంది బయ్ రైట్ ఇడ్ ఆల్రెడీ సగం చచ్చిపోయాడు ప్లీజ్ కాపరేట్ సరేలే ఉంచుకుంటా సారీరా ఒక్క రెండు రోజులు ఒక్క బట్టు ఆ తర్వాత కట్లు రేయ్ రే వాడిని త్వరగా వచ్చి తీసుకెళ్ళండి నా రూమ్ లో కుదరు తర్వాత నాకు ఎటువంటి ప్రాబ్లం రాకూడదు అరే నీకు ఎటువంటి ప్రాబ్లం రాదురా ప్రామిస్ అరే ఇలాంటి వీడియో చేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్ గా ఉండండి రా కేర్ఫుల్ తాగి బండి అనిపిన్నారా యాక్టింగ్ రాది నేను నమ్మను యాక్టింగ్ రాది అస్సలు నమ్మను ఫస్ట్ నేను కూడా నమ్మలేదు బట్ ఇట్ ఈస్ ఆల్ అబౌట్ ట్రస్ట్ బ్రో ఎనీవే జరిగింది ఏదో జరిగిపోయింది జరిగింది జరిగిందని డీసెంట్ గా మాట్లాడు జరిగింది ఏదో జరిగిపోయింది నెక్స్ట్ అన్నది ఆలోచిద్దాం పాప కూడా ఫోన్ ఎత్తా బాధ పోదాం ఎక్కడికి పోలీస్ స్టేషన్